ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం తొంభై నాలుగు, ఆరవ భాగం. మా అనుభవ పాండిత్య బోధనలు. యాభై ఒకటవ ప్రశ్న. అంటే నేను ఎవర్ని తెలుసుకుంటే సాధన అయిపోతుందా? ఖచ్చితంగా అయిపోతుంది. సమాధానం: ఖచ్చితంగా అయిపోతుంది. అసలు నువ్వు ఎవరు? ఫలానా వాడి అబ్బాయివి, ఫలానా వాళ్ళ అమ్మాయివి అంటావు. అది కాదు అని నేనంటాను. అప్పుడు ఫలానా పేరు ఉన్నవాడివి అంటావు. అది కూడా కాదు అని నేను చెప్తాను. ఫలానా వ్యక్తివి అంటావు. అది కాదంటాను. ఫలానా వృత్తి, ఉద్యోగం, వ్యాపారం చేస్తున్న వాడిని అంటావు. కాదు అని నేనంటాను. ఫలానా తల్లిదండ్రులకు పుట్టినవాడిని అని అంటావు. అది నేను కాదు అని అంటాను. ఫలానా వ్యక్తిని, ఫలానా బంధువుల వ్యక్తిని, ఫలానా స్నేహితుల వ్యక్తిని, ఫలానా వ్యక్తికి భార్య లేదా భర్త అంటూ ఉంటావు. నేను కాదు అని అంటూ ఉంటాను. అంటే ఇలా ప్రతిదానికి నువ్వు చెప్పే ఫలానా నువ్వు కాదని తెలుసుకోవాలి. వాటిని దాటుకోవాలి. అప్పుడు నేను ఫలానా సాధకుడిని, అప్పుడు నేను ఫలానా యోగిని లేదా ఫలానా భక్తుణ్ణి అని, ఫలానా జ్ఞానిని అని, ఫలానా ధ్యానయోగి అని, నేను ఫలానా శబ్ద పాండిత్యాన్ని, ఫలానా అనుభవ పాండిత్య యోగిని అని, ఇది ఫలానా ఆత్మ అని చివరికి వస్తావు. ఇవేవి కాదు అనుకొని చివరికి ఇవి కూడా నువ్వు కాదని దాటుతావు. అప్పుడు నేనే దేవుడు, నేను ఫలానా దేవుణ్ణి, ఫలానా దేవతని, ఫలానా మహర్షిని అని, ఫలానా ఋషి అని, ఫలానా అవధూత అని, ఫలానా పరమహంస అని చెప్పుకుంటూ వస్తావు. చివరికి ఇలా చెప్పినవన్నీ కూడా నేను కాదు అని తెలుసుకుంటారు. అప్పుడు నేను ఫలానా భూలోకవాసిని అని, నేను ఫలానా చోటవాడిని అని, నేను ఫలానా కారణలోకవాసి అని, ఫలానా ఇష్టలోకవాసిని అని, ఫలానా కోరిక అని, ఫలానా భావన అని, నేను ఫలానా ఆనందం అని, నేను ఫలానా కర్మ అని, నేను ఫలానా క్రియ అని, నేను ఫలానా జన్మ అని, నేను ఫలానా అఖండ జ్యోతిని అని, నేను ఫలానా ఆత్మజ్యోతిని అని, నేను ఫలానా దివ్యజ్యోతిని అని, నేను ఫలానా జ్యోతి బిందువు అని, నేను ఫలానా జ్ఞాన జ్యోతినని, నేను ఫలానా పరంజ్యోతి అని చెబుతారు. ఇవి కూడా నేను కాదు అని తెలుసుకుంటారు. అప్పుడు నీకు శూన్యస్థితిలో చితాగ్నిలో దహనమవుతున్న బ్రహ్మకపాల దర్శనం అవుతుంది. ఇది కూడా నేను కాదు అని తెలుసుకుంటావు. నేను అనేది అహం అని తెలుసుకుంటావు. నేను అనేది త్యాగం చేస్తే ఆత్మశాంతి కలిగి పరమశూన్య స్థితిని పొందుతారు. అంతటితో సాధన పరిసమాప్తి అయినట్లే.
నువ్వు లేదు, నేను అనేది లేదు, మనది అనేది లేదు, నీది లేదు, నాది లేదు, నువ్వు లేవు, నేను లేను. ఇవేమీ లేని పరిపూర్ణ పరిస్థితిని పొందినప్పుడు కలిగే బ్రహ్మానంద స్థితియే సచిదానందం. ఇప్పుడు నువ్వు పొందే స్థితియే బ్రహ్మతదాకార స్థితి అవుతుంది. అంటే పసిపాప మనస్సు లేని స్థితిని పొందుతాడన్నమాట. కోరిక లేని ఆలోచన లే కోరిక లేని ఆలోచన, లేని భావన, లేని స్పందన, లేని సంకల్పం, లేని కర్మ, లేని జన్మ, లేని స్థితి. అది ఇలాంటి స్థితి కావాలి. అంటే వారు మనస్సు లేని స్థితిని పొందాలన్నమాట. నిశ్చల స్థితిని పొందాలన్నమాట. వచ్చిన చిక్కంతా నేను అనేది పూర్తిగా తెలుసుకునే ప్రయత్నంలో మాయలో పడిపోయి ఆగిపోవటం జరుగుతుంది. యాభై రెండవ ప్రశ్న. ఈ లెక్కన యోగ సాధన అంటే వెనక్కి వెళ్ళడమే అవుతుంది కదా? సమాధానం: అవును, నిజమే. ప్రస్తుత జన్మ నుండి వెనక్కి వెళ్తూ వెళ్తూ నువ్వు అనుభవించిన గత జన్మలు ఎత్తిన దేవతా రూపాలను చూసుకుంటూ వారిని వాటిని దాటుకుంటూ నీ సూక్ష్మధారి రూపాలు, నీ కారణ శరీరాలు, సంకల్ప శరీరధారి రూపాలు, ఆకాశ శరీరధారి వివరాలు, ఈ లోకాలు దాటుకుంటూ నీ ఆది జన్మ వివరాలు, నీ ఆది జన్మ మానవ జన్మ వివరాలు, నీ ఆది జన్మ జంతువు జన్మ వివరాలు, నీ ఆది జన్మ దైవ స్వరూప దర్శనాలు, నీ ఆది జన్మ అయిన మూలకాల దర్శనం పొందటమే నిజమైన యోగ సాధన అవుతుంది. దీనికోసం కర్మ, భక్తి, జ్ఞాన, ధ్యాన, కుండలిని మార్గాలు ఉన్నాయి. పతంజలి అష్టాంగ యోగమైన, బుద్ధుడి అష్టాంగ యోగమైన, మరే ఇతర సాధనాలో మార్గమైనా కానీ చివరికి నువ్వు అనేది లేని స్థితికి, పరమశూన్య స్థితికి తీసుకువెళ్తాయి. అంటే నువ్వు గాలి నుండి పుట్టావు, తిరుగు గాలిలో కలిసిపోవటమే యోగ సాధన అవుతుంది. శూన్యం నుంచి శూన్యబ్రహ్మగా అవతరించి నీకున్న నేను అనే మాయ వలన దైవబ్రహ్మగా, జీవబ్రహ్మగా, పరబ్రహ్మగా ఒక ఒక్క జన్మ నుండి వెయ్యి కోట్ల జన్మలు ఎత్తినావు. ముప్పై ఆరు కోట్లలో దైవజన్మలు ఎత్తినా, ఎనభై నాలుగు లక్షల జీవరాశులు జన్మలెత్తినా నానా కష్టాలు పడి మళ్ళీ తిరిగి జీవాత్మ నుండి జీవబ్రహ్మమై, ఆపై పరబ్రహ్మమై, ఆపై విశ్వాత్మయై శూన్యబ్రహ్మగా మారి శూన్యంలో కలిసిపోవడమే యోగ సాధన అవుతుంది.
యాభై మూడవ ప్రశ్న. నేను మరణించినప్పుడు నా ఈ రూపాలు అంతరించిపోవాలి కదా, అలా ఎందుకు జరగటం లేదు? సమాధానం: బావుంది. నీ దేహం అంతా పంచభూత నిర్మితమే కదా. అలాగే పంచవలయాలు ఉన్నాయని, ఈ పంచభూతాలకి పంచ శరీరాలు నీలోనే ఉన్నాయి. అంటే భూతత్వానికి ప్రస్తుతం మన స్థూల శరీరం, అలాగే జలతత్వానికి సూక్ష్మ శరీరం, అగ్నితత్వానికి కారణా శరీరం, అలాగే వాయుతత్వానికి సంకల్ప శరీరం, అలాగే ఆకాశతత్వానికి ఆకాశ శరీరం. ఎలా అంటే ఒక కోడిగుడ్డును తీసుకోండి. దీనిలో పెంకు, పెంకు కింద ఉన్న కోడిగుడ్డును తీసుకోండి. దీనిలో పెంకు, ఇది శరీరం కింద ఉన్న పలుచని పొర, ఆ శరీరం అయితే కారణ శరీర శరీర నిర్మాణం పెంకు, స్థూల శరీరం. దీని కింద ఉన్న స్థూల శరీరం, దీని కింద ఉన్న పలుచని తెల్లని సొన ఆ కారణ శరీరం, పచ్చ సొన సంకల్ప శరీరం, దీని లోపల ఉన్న రేణువు వంటి నిర్మాణం ఆకాశ శరీరం. ఇప్పుడు నువ్వు చనిపోతే ప్రస్తుత శరీరమైన స్థూల శరీరం నాశనం అవుతుంది. కానీ మిగిలిన నాలుగు శరీరాలు వాటి ధర్మాలు అలాగే ఉండిపోతాయి. ఇవి కాస్త మనం సరి అయిన సమయంలో అదృశ్యమవుతాయి. మరణం అంటే కొత్త జన్మకి నాంది అని తెలుసుకో. మరణం అంటే పాత జన్మకి స్వస్తి అని తెలుసుకో. మరణం నుండి జననం, అలాగే జననం నుంచి మరణం, అనగా విత్తనం నుండి చెట్టులాగా, చెట్టు నుండి తిరిగి విత్తనంలాగా అన్నమాట. అప్పుడు నువ్వు నిజంగానే మరణించడం లేదు, కేవలం నీ దేహం వదిలిపెడుతున్నావు. దానిని మేము దహనం చేస్తున్నాం. మరి చనిపోయిన వాడివి ఆత్మగా, ప్రేతాత్మగా ఎందుకు తిరుగుతున్నావు? ఆలోచించు. అందుకే సద్గ్రంథాలు చదువు. గరుడ పురాణం చదివితే మరణ రహస్యాలు కూడా తెలుస్తాయి. యాభై నాలుగవ ప్రశ్న. కోరిక వల్ల కర్మ ఏర్పడుతుంది, దానివల్ల జన్మ వస్తుంది. వీటిని ఇచ్చింది దేవుడే కదా, ఇందులో నా పాత్ర ఏముంది? సమాధానం: మళ్ళీ కథ మొదటికి వచ్చింది. ఇదే కాబోలు అంతమయ్యే చోట ఆరంభం అవటం అంటే. నీ కోరికకి దేవుడికి ఏమైనా సంబంధం ఉందా? ఆదిలో ఉన్నది నీవే, శాశ్వత మరణం పొందకుండా వెనక్కి తిరిగి వచ్చింది అది నువ్వే. నువ్వే కోరుకుంటున్నావు, నువ్వే తీర్చుకుంటున్నావు, నువ్వే ఆనందం పొందుతున్నావు, నీకు నువ్వే బాధలు పడుతున్నావు. ఇందులో దేవుడి పాత్ర ఏముంది? ఇందులో పరమశూన్యం నుండి ఆదిదేవుడిగా వచ్చింది నీవే కదా, నీ నుండే కదా మేమంతా ఈ లోకాలు, ఈ జీవులు, ఈ విశ్వం వచ్చింది.
అసలు నువ్వు ఉన్నావని, నీ కోరికలు తీర్చుకోవాలని, కోరికలు అనుభవించాలని, కోరికలు పొందాలని, కోరిక తీరాలని, ఇలా నేను ఉండాలని, నేను అలా ఉండాలని అనుకోవటం భ్రమాభ్రాంతి అలా ఉంటుందని, ఇలాంటి భ్రమాభ్రాంతులే మాయ అవుతుంది. నీకున్న ఏకైక కోరిక వలన నువ్వు ఇన్ని జన్మలు, ఇన్ని అవతారాలు నీకు నువ్వే ఎత్తినావు కదా. ఎవరి వలన? నీ వలనే కదా. ఇందులో దేవుడి పాత్ర ఉందా? లేదు కదా. ఆలోచించు, అన్నీ నీకే తెలుస్తాయి. యాభై ఐదవ ప్రశ్న. నా చుట్టూ నా అంతటా వ్యాపించి ఉన్న భగవంతుణ్ణి చూడటం ఎలాగా? సమాధానం: మొదట నేను అనేది ఎవరు అని విచారించు. నీలో అంతర్యామిగా ఉన్నవాడు ఎవడో నీకు తెలుస్తుంది. వాడే సర్వాంతర్యామి అని అనుభవ అనుభూతి పొందుతావు. భగవంతుణ్ణి చూడటం అంటే నువ్వు భగవంతుడివి అవ్వటం. ఈ మనస్సుకి ఏ భావాలు ఇస్తే అది నీ చూపులకి అదే భావం ఇస్తుంది. నీ మనస్సుని భోగం చేస్తే భోగిగా కనపడుతుంది. అదే నీ మనస్సుని యోగం చేస్తే యోగిగా అవుతావు. లోకమంతా అయోమయంగా కనపడుతుంది. ఈ మనస్సుకి నీ ఇష్టమే ఇష్టదైవ రూపం ఇస్తే లోకమంతా ఆ రూపమే కనపడుతుంది. యద్భావం తద్భవతి అన్నమాట. అంటే భగవంతుడికి భిన్నంగా ఏమీ లేదు. నువ్వు భగవంతుడివి అనే విషయం అపస్మారక స్థితి యందు మరచిపోయినావు. అది జ్ఞప్తికి తెచ్చుకుంటే నీకు భిన్నంగా ఏమీ లేదు అని తెలుసుకుంటావు. నీలో భగవత్తత్వం బయటపడితే విశ్వమంతా భగవంతుణ్ణి చూడగలవు. అదే నీలో ఇంకా మాయాతత్వం ఉంటే యజమానివి కాస్త పనివాడిగా ఈ లోకంలో భగవంతుని యొక్క తత్వమును చూస్తావు, సహజ సహజ సిద్ధంగా చూస్తావు. అంతా నీ మనసును బట్టి ఉంటుందని గ్రహించు. యాభై ఆరవ ప్రశ్న. అయితే నేనే దేవుణ్ణి అనుకుంటే సరిపోతుంది కదా? సమాధానం: అదే తప్పు. నేనే దేవుణ్ణి అనుకోవడం కాదు, నేనే దేవుడిని అని అనుభవ అనుభూతి పొందమని చెప్పాను. అనుభూతి వలన మరచిపోయే మరచిపోయిన జ్ఞాన అనుభూతిని అనగా నేను ఎవరో ఇక అవడమే అవుతుంది. నేను దేవుణ్ణి అనుకోవడం అనేది దేవుడి పాత్రలు వేసే పాత్రధారి అవుతారు. దేవుడు అవ్వటానికి దేవుడి పాత్రధారికి దేవుడికి తేడా ఉంది కదా. నేను దేవుణ్ణి అనుకోవడం కూడా దేవుడు అవతారం వేసే పాత్రల పాత్రధారిలాగానే ఉంటుంది. యాభై ఏడవ ప్రశ్న. నేను చేసే ప్రతి పనికి కర్త నేనా లేదా భగవంతుణ్ణా?
సమాధానం: నువ్వే భగవంతుడివి అనే అనుభవ అనుభూతి పొందే వరకు నువ్వు కర్త కాదు. నువ్వు అనుకున్న నామరూపధారి దేవుడవుతాడు. నిజానికి ఇక్కడ రెండు భగవంతుళ్ళు లేరు, ఉన్నది ఒక్కటే. కానీ మాయ వల్ల రెండు భగవంతుడులుగా కనపడతాడు. ఒకరు నామరూపం లేని నిరాకార బ్రహ్మంగా, మరొకరు నామం ఆకారం బ్రహ్మంగా కనపడతారు. అదే సమాధి స్థితిలోనికి వెళితే నీవే భగవంతుడు. అదే సమాధి స్థితి నుండి బయటకు వస్తే నువ్వు వేరు, భగవంతుడు వేరు అనే భావాలు వస్తాయి. చిక్కల్లా తాను భగవంతుని కన్నా భిన్నమైనది అనుకోవడమే మాయాస్వరూపం. యాభై ఎనిమిదవ ప్రశ్న. నేనే దేవుణ్ణి అని అనుభవ అనుభూతి పొందటం ఎలా? దానికి సవా లక్ష మార్గాలు ఉన్నాయి. అష్టాంగ యోగాలు ఉన్నాయి. విగ్రహారాధనలు ఉన్నాయి. గురువుల ఆరాధనలు ఉన్నాయి. శబ్దనాద యోగాలు ఉన్నాయి. మంత్రతంత్రాలు యంత్రాలు ఉన్నాయి. నవవిధ భక్తి మార్గాలు ఉన్నాయి. జ్ఞాన మార్గము ఉన్నది. కర్మ మార్గము ఉన్నది. ధ్యాన మార్గము ఉన్నది. జప తప మార్గము ఉన్నాయి. అన్నీ కూడా నేను ఎవరిని అనేది దాని దగ్గరికి తప్పకుండా తీసుకువెళతాయి. సమస్యల్లా మనస్సు కోతి వంటిది. ఈ మనస్సుకు నచ్చిన మార్గంలోకి మనం తీసుకొని వెళితే సాధన అయిపోయినట్లే. కానీ అలా జరగదు. ఒక మార్గం నుండి మరొక మార్గంలోనికి మనస్సు మారుస్తూ ఉంటుంది. ఏదో ఒక సాధనా మార్గం, ఒక సాధనా గురువు, ఒక సాధనా దైవం, సాధనా మంత్రం, ఒక సాధనా పూజా విధానం, ఒక సాధనము, ఇలా ఏదో ఒకటి గట్టిగా వదిలిపెట్టకుండా పట్టుకొని వెళ్ళండి. నేను అనేది ఏంటో తెలుసుకొని దానిని వదిలిపెట్టరు. అనుమానాలకు సందేహాలకి తావు ఇవ్వద్దు. వదిలిపెడితే కథ మొదటికి వస్తుంది. మూలాధార చక్రంతో మొదలయ్యి బ్రహ్మరంధ్రం వరకు మన సాధన ఆపకుండా కొనసాగిస్తూనే ఉండాలి. ఈ మధ్యలో వచ్చే ప్రమాదాలకు మానుకోవాల్సి వస్తుందని గ్రహించండి. యాభై తొమ్మిదవ ప్రశ్న. సాధనకి విగ్రహం అలాగే గురువు అవసరమా? సమాధానం: నిగ్రహం ఉన్నవాడికి విగ్రహంతో పనిలేదు. నిగ్రహం ఉన్నవాడికి గురువుతో పనిలేదు. నిగ్రహం ఉండాలి అంటే మనసు స్థిరపడాలి. మనసు స్థిరపడాలంటే విగ్రహారాధన ఉండాలి. అలాగే అజ్ఞానము తొలగాలి. అంటే జ్ఞానం ఉన్న గురువు సహాయం కావాలి. అప్పుడే మన జ్యోతి వెలుగుతుంది. తద్వారా జ్ఞానం వలన మాయ మాయమవుతుంది.
అరవయవ ప్రశ్న, సాధనకి ఏ మార్గం అవసరం? సమాధానం: సాధనకి తప్పనిసరిగా పంచ మార్గాలు, పంచ సాధనా మార్గాలు ఉండాలి. అవి కర్మ, భక్తి, జ్ఞాన, ధ్యాన, కుండలిని మార్గాలు అన్నమాట. కర్మ మార్గం వలన కర్మరాహిత్యమును పొందు స్థితిని పొందుతారు. భక్తి మార్గం వలన విగ్రహారాధన నుండి విశ్వారాధనకు వెళ్తారు వెళ్ళగలుగుతారు. జ్ఞాన మార్గం వలన నేను అంటే ఏమిటో తెలుసుకోగలుగుతాము. ధ్యాన మార్గం వలన నేను కాని నేను ఏమిటో అనుభవ అనుభూతి పొందుతాము. కుండలిని మార్గం వలన కర్మరాహిత్యము, జన్మరాహిత్యము, స్పందనారాహిత్యము పొంది నిశ్చల స్థితిని పొంది తద్వారా ఆత్మశాంతిని పొంది తద్వారా ప్రశాంత స్థితిని పొందుతారు. అనగా మోక్షప్రాప్తిని పొందుతాడు.